Knee pain, back pain, shoulder pain ఎటువంటి మొండి నొప్పులనైనా తగ్గించే clinic Indo British advanced pain clinic.
आप एक मिनट सोचो, आप एक मिनट सोचो, ऊपर राहुल गांधी है दिल्ली में, उन्होंने क्या बोलते? चौकीदार चोर है बोलते, చౌకీదార్ చోర్ హై అంటాడు. మరి ఇక్కడున్న revanth reddy ఏమో నై నై చౌకీదార్ नहीं है इनो, చోర్ नहीं है ఇనో, హమారే బడే బాయ్ హై, చౌకీదార్ చోర్ హై అని ఆయన అంటాడు, ఈయననేమో బడే బాయ్ హై హమారే అని ఈయన అంటాడు. ఇంకొక మాట మీరు ఆలోచించండి, అదానీ ప్రధాని, అదానీ కే లియే కామ్ కర్తే ప్రధాని అని రాహుల్ గాంధీ అంటాడు. अदानी के लिए काम करते प्रधानी राहुल गांधी का बोलना है. यहाँ पे revanth reddy क्या कर रहे, जाके अदानी से गले मिलते दावोस में, क्योंकि ठंड ज्यादा है वहां पे, गले मिल लिए, वहां डील कर लिए, दोनों कस के पकड़ लेके फोटोग्राफ ले रहे. అంటే అదాని దొంగనా దొరనా చెప్పు మరి నువ్వు. మీ రాహుల్ గాంధీ ఏమో అదాని మంచోడు కాదంటాడు, revanth reddy మాత్రం అదాని సక్కటోడు, సొక్కం మనిషి ఈయన చెప్తాడు. గుజరాత్ మోడల్, गुजरात मॉडल बेकार है, फेक है, ये राहुल गांधी का बोलना है. अब यहां पे हमारे छोटे भाई नरेंद्र मोदी के छोटे भाई revanth reddy का बोलना है कि तेलंगाना को मैं गुजरात के रास्ते पे ले जाता हूं, गुजरात मॉडल बनाता हूं అని ఇక్కడ ఈయన మాట్లాడతాడు. लिकर स्कैम कुछ नहीं है, अरविंद केजरीवाल को अरेस्ट करना ना इंसाफ है, ये अच्छी बात नहीं है అని రాహుల్ గాంధీ అంటాడు. ఇక్కడ revanth reddy ఏమంటాడు, नहीं लिकर స్కామ్ है, కవితకు పకడ్నా అచ్చి బాత్ है అని ఈయన అంటాడు. కాంగ్రెస్లోనే రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికే ఒక శృతి లేదు. ఈయన ఇవాళ బీజేపీ పాట పాడుతున్నాడు ఇక్కడున్న ఆయన revanth reddy. మీరు యాద పెట్టుకోండి, ఇలా రాసి పెట్టుకోండి, పార్లమెంట్ ఎన్నిక తర్వాత ఈ revanth reddy అంటాడు, ఎందుకంటే కాంగ్రెస్ గెలవది పీకది, వాళ్ళతో ఏం కాదు, దేశంలో ఊదు కాలది పీరు లేవది, వాళ్ళతో ఏం కాదు, నలభై సీట్లు కూడా దాటే పరిస్థితి లేదు. నలభై సీట్లు దాటకపోతే వెంటనే జంప్ అయ్యే మొట్టమొదటి క్యాండిడేట్ ఈ దేశంలో ఎవడన్నా ఉన్నాడా అంటే ఈ revanth reddy. మళ్ళీ మొత్తం ముఠా కట్టుకొని ఈ నాగేందర్ను బిగేందర్ను అందరిని తీసుకొని బీజేపీలకు జంప్ అయ్యే మొదటి క్యాండిడేటు ఇదే revanth reddy. మీరు రాసి పెట్టుకోండి. నేను ఇప్పటికీ ఒకసారి కాదు పదిసార్లు అన్న ఈ మాట, ఒక్కసారి అనలే ఈ మాట, పదిసార్లు అన్నా. నేను అన్న ప్రతి చిన్న మాటకు స్పందిస్తాడు revanth reddy. గిట్లనో గట్లనో అంటే అన్నిటికి స్పందిస్తాడు. కానీ బీజేపీలకు పోతావాడా నువ్వు బీజేపీలకు పోతావు అనే ఆరోపణ నేను పెడితే పదిసార్లు అంటే కూడా ఒక్కసారి కూడా ఇప్పటివరకు ఒక్క మాట చెప్తలేడు. ఏ నేను ఓను బై, నేను జీవితాంతం కాంగ్రెస్లోనే ఉంటా అని ఒక్క మాట పొరపాటున మాట్లాడతాడా? మాట్లాడాడు. ఆయన మాటలు ఎట్లున్నాయో మీరు చూస్తున్నారు. ఏం మాట్లాడుతున్నా ముఖ్యమంత్రి కూడా అట్లా మాట్లాడచ్చా? సెక్రటేరియట్కి పోతాడు, నేను ఇక్కడ లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చినా లంకె బిందెలు లేవు, ఖాళీ కుండలు ఉన్నాయంటాడు. ఇప్పుడు నేను అడుగుతున్న ఒకటే మీకు, లంకె బిందెలు అంటే వాటి కోసం ఎవరు తిరుగుతారు?
గడ్డపారలు పట్టుకొని, తటపారలు పట్టుకొని, నెత్తి మీద బట్టలు కట్టుకొని అర్ధరాత్రి దొంగలు తిరుగుతారు. మరి ఈయన ఈయన ఎట్లా అయిండో, ఈయన ఏం చేస్తున్నా ఇదివరకు నాకు తెలియదు, కానీ లంకె బిందెలు అంటాడు. నిన్నగాక మొన్న ఆడ చూసిన మహబూబ్నగర్లో మహబూబ్నగర్లో మాట్లాడతాడు. ఈయన ఏమంటాడు? కొడుకుల్లారా పేగులు పేగులు మెడలేసుకుంటా అంటాడు. పేగులు మెడలేసుకుంటే రావులా, నాకు అర్థం కాక అడుగుతా. అరే నేను నువ్వు ముఖ్యమంత్రివా లేకపోతే బోటి కొట్టేటోనువా? పేగులు మెడలేసుకున్నాడు ఇది నాకు అర్థం కాదు. పేగులు మెడలేసుకొని తిరుగుతారు ఎవడన్నా ముఖ్యమంత్రి? ఇంత బేకారు మాటలు మాట్లాడతారా ముఖ్యమంత్రి స్థాయిలో? ఇంకా అంటుండు జేబుల కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా నేను అంటాడు. జేబుల కత్తెర పెట్టుకొని ఎవడు తిరుగుతాడే? పక్కా జేబు దొంగలు తిరుగుతారు. ఓ గసంటోడు. అయ్యా revanth reddy గారు, జేబుల కత్తెర జర పైలం అటు ఇటు అయితే డేంజర్ ఉంటుంది సుమా, చాలా డేంజర్, జాగ్రత్త జాగ్రత్తగా పెట్టుకోండి. ఎందుకంటున్నా అంటే గీన మన కర్మ, మన ముఖ్యమంత్రి జేబుల కత్తెర పెట్టుకొని తిరుగుతా, మెడల పేగులు వేసుకుంటా, లంకె బిందెలు పెట్టుకొని, లంకె బిందె గీవిడ అవే మన ముఖ్యమంత్రి. రైతు బంద్ ఈరా మగడా అంటే అది శాత కాదు, కరెంట్ ఇయ్యనికి శాత కాదు, మహిళా సోదరి మనులకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను అది ఈరా భయ్ అంటే అది లేదు, నెలకు నాలుగు వేలు ఇస్తా ముసలోళ్ళ కన్నా అదేదిరా భయ్ అంటే అది దిక్కు లేదు. ఇది ఏది అవు తులం బంగారం అన్న ఆడపిల్లల పెళ్ళికి అదేదిరా అంటే అది లేదు. ఇవేవి లేవు. అందుకే దాన్ని కవర్ చేయడానికి ఏం చేస్తుండు? ఫోన్ ట్యాపింగ్ అవుతుంది అంటాడు. ఏడైతుందిరా భయ్, ఏమైతుంది బయట పెట్టంటే మనకు చెప్పాడు. యూట్యూబ్లకు లీక్లు ఇస్తారు, యూట్యూబ్లకు మీడియాలకు లీక్లు ఇచ్చి వీళ్ళ ఫోన్ ట్యాప్ అయింది, వాళ్ళ ఫోన్ ట్యాప్ అయింది, ఇదైపోయింది అదైపోయింది. చెయ్యి, నీ చేతులు ఉంది కదా అధికారం, ఏం చేస్తావు చెయ్యి అద్దంటారు ఎవరన్నా. ఏమన్నా తప్పు జరిగితే విచారణ చేయి, మేము అద్దంటలేం కదా. ఎక్కడెక్కడ తప్పులు జరిగినావో తీ, ఎవరు తప్పులు చేసినరో వాళ్ళ మీద చర్య తీసుకో. భయపడతాం ఎవడు కూడా ఇక్కడ భయపడ్డోడు ఎవడు లేనే లేడు. నువ్వు ఎంటిక కూడా వీకలేవు అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.